హాయ్ అండి, welcome back to Sai Surya cooking channel. Today recipe వచ్చేసి ఈవినింగ్ స్నాక్ అండి. స్నాక్ item soya chunks cutlet అండి. ఇది చాలా టేస్టీగా చాలా బాగుంటాయి. ఇవి 10-10 నిమిషాల్లో సింపుల్గా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. సోయా కట్లెట్ అదండి, మిల్ మేకర్తో కట్లెట్. ఒక్కసారి ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది. అప్పటికప్పుడు పిల్లలకి స్నాక్గా వెరైటీగా కూడా చేసి పెట్టవచ్చు. సో ఈ హాలిడేస్లో వాళ్ళకి ఇలా రోజుకి ఒక వెరైటీ స్నాక్ చేసి పెట్టారనుకోండి, వాళ్ళు కూడా ఫుల్ ఖుషి అయిపోతారు. సో మరి ఎంత టేస్టీ అని ఈ సోయా కట్లెట్ ఎలా తయారు చేసుకోవాలో ప్రాసెస్లోకి అయితే వెళ్దాం రండి. ముందుగా ఇలా ఒక బౌల్లో కొన్ని మిల్ మేకర్స్ అయితే తీసుకున్నానండి, మిల్ సోయా చంక్స్ అయితే తీసుకున్నానండి. సో ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకుందామండి. సో ముందుగా ఇలా స్టవ్ వెలిగించుకుందామండి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకుందామండి, ఒక బౌలు. సో ఇందులో కొంచెం వాటర్ పోసుకొని స్టవ్ మీద పెట్టుకుందామండి. నీళ్ళు పోసుకున్నాం కదా, ఇప్పుడు మనం స్టవ్ మీద పెట్టుకుందామండి. నీళ్లు మరిగే వరకు ఒక 5 నిమిషాల పాటు ఉంచుకుందామండి. సో నీళ్లు మరుగుతున్నాయి కదండి, ఇప్పుడు మనం ఈ మిల్ మేకర్స్ని సోయా చంక్స్ని అయితే వేసుకుందామండి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకుందామండి. వేడి నీళ్ళల్లో ఒక 5 నిమిషాల పాటు మనం వీటిని ఇలాగే ఉంచేసుకుందామండి. వేడి నీళ్ళను వంపేసుకొని చల్లటి నీళ్ళు పోసుకోవాలండి. సో హాట్ వాటర్ వంపేసుకున్నాం కదండి, ఇప్పుడు నార్మల్ వాటర్ అయితే పోసుకుందామండి. ఇప్పుడు వీటిని మొత్తం వాటర్ అంతా కూడా పిండేసుకొని వేరే తీసుకున్నామండి. ఇలా వేరొక బౌల్ తీసుకొని ఇందులో వేసుకుందాం. సో అన్నిటినీ కూడా ఇలా తీసుకున్నాం కదండి. ఇప్పుడు వీటిని మిక్సీ చేసుకోవాలండి. ఇలా ఒక మిక్సీ జార్ తీసుకొని వేసుకున్నాం. సో మిక్సీ చేసుకున్నాం కదండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని ఇదే బౌల్లో వేసుకుందామండి. సో ఓకేనండి, మిక్సీ చేసుకున్నాం కదా. ఇప్పుడు మనం ఇందులో కొంచెం పసుపు వేసుకుందాం. కొంచెం పసుపు వేసుకున్నాం కదండి. కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు కొన్ని, అలాగే సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, నెక్స్ట్ అలాగే గ్రేట్ చేసుకున్న క్యారెట్, నెక్స్ట్ బాయిల్ చేసుకున్న గ్రీన్ పీస్ అండి, ఇవి ఒక కప్పు, అలాగే సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, నెక్స్ట్ కారం, రుచికి సరిపడా ఉప్పు, ధనియాల పొడి, అలాగే కొంచెం జీరా పౌడర్, జీలకర్ర పొడి, నెక్స్ట్ కొంచెం పెప్పర్ పౌడర్, అలాగే కొంచెం చాట్ మసాలా, అలాగే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్.
ఇదంతా కూడా బాగా మిక్స్ చేసుకోవాలండి. మన గ్రీన్ పీస్ ఉన్నాయి కదా, బఠానీలు, సో ఇవి ఉడికించి వేసుకున్నానండి. ఇవి ఎలా అనగానే చూసారా స్మాష్ అయిపోతున్నాయి కదా. వీటిని అయితే కొంచెం ప్రెస్ చేసుకుంటే సరిపోద్ది. ఇప్పుడు మనం ఇందులో కార్న్ఫ్లోర్ వేసుకుందామండి. ఒక 3 టేబుల్ స్పూన్ అంత కార్న్ఫ్లోర్ వేసుకున్నాం, 3 స్పూన్స్. సో ఇప్పుడు ఇదంతా కూడా బాగా మిక్స్ చేసుకుందామండి. సో మొత్తం మిక్స్ చేసుకున్నాం కదండి. ఇప్పుడు మనం వీటిని పట్టీస్ లాగా చేసుకుందామండి, కట్లెట్స్ లాగా. సో ఇలా చేసుకుందామండి. ఇలా ఒక ప్లేట్ తీసుకొని ప్లేట్లో వేసుకుందాం. చాలా టేస్టీగా చాలా బాగుంటాయండి. ఇలాగే మొత్తం అన్నీ కూడా చేసుకుందామండి. మొత్తం అన్నీ కూడా ఇలాగే చేసుకుందామండి. సో ముందుగా వీటిని అయితే చేసుకుందామండి. ఇప్పుడు మనం దీన్ని పక్కన పెట్టుకొని ఇప్పుడు ఈ కార్న్ఫ్లోర్లో కొంచెం నీళ్ళు పోసుకొని కలుపుకుందామండి. కార్న్ఫ్లోర్కి బదులు కార్న్ఫ్లోర్ లేకపోతే మైదా అయినా పర్వాలేదండి. సో ఈ కార్న్ఫ్లోర్ కలుపుకున్నాం కదండి. ఇప్పుడు మనం బ్రెడ్ క్రమ్స్ కూడా తీసుకుందామండి. సో ఇప్పుడు మనం ఒక్కొక్క కట్లెట్ చేసుకున్నవి ఈ కార్న్ఫ్లోర్ వాటర్లో డిప్ చేసుకోవాలండి. సో ఇలా డిప్ చేసుకున్న తర్వాత బ్రెడ్ క్రమ్స్లో కూడా వేసుకోవాలండి. వేసుకొని ఇందులో కూడా డిప్ చేసుకొని ఒక్కొక్క దాన్ని తీసుకొని మనం వేరే ప్లేట్లో వేసుకుందామండి ఇలా. సో అలాగే నెక్స్ట్ ఇంకొకటి కూడా మనం రెండు వైపులా సో ఇలా ఒక్కొక్కటిగా చేసుకొని అన్నీ కూడా ప్లేట్లో వేసుకుందామండి. సో మిగతా అన్నీ కూడా ఇలాగే చేసుకుందామండి. సో ఓకేనండి, మళ్ళీ స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకుందామండి. ఇప్పుడు మనం కట్లెట్స్ ఫ్రై చేసుకోవడానికి సరిపడా ఆయిల్ వేసుకుందామండి. కొంచెం ఆయిల్ అయితే సరిపోద్దండి. షాలో ఫ్రై చేసుకుంటాం కదా. సో ప్యాన్ హీట్ ఎక్కింది కదండి. ఇప్పుడు మనం ఒక్కొక్కటిగా వేసుకుందామండి.
ఒక 5 నిమిషాల పాటు ఫ్రై అవనివ్వాలండి. అప్పుడు మనం రెండో వైపు తిప్పుకుందాం. ఓకేనండి, 5 నిమిషాలు అయింది కదా, తీసి మళ్ళీ రెండో వైపు టర్న్ చేద్దామండి. ఈవినింగ్ చక్కగా టీ తాగేటప్పుడు చక్కగా స్నాక్ తిన్నామనుకోండి చాలా బాగుంటుంది. పిల్లలకు కూడా సింపుల్గా చేసి పెట్టవచ్చు. బాగా ప్రోటీన్స్ కూడా ఎక్కువగా ఉంటాయి కదా. మిల్ మేకర్స్తో ఇలా కట్లెట్ ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ట్రై చేయడంతో పాటు అలాగే చూడండి, నా వంటలు చూడండి, నచ్చితే ఒక లైక్ కూడా చేయండి. అదే చేత్తో ఒక లైక్ కూడా చేయండి. అలాగే మర్చిపోకుండా మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. నాకు కొత్తగా ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ చేసుకున్న వాళ్ళందరికీ thank you so much అండి, ఈచ్ అండ్ ఎవ్రీ వన్. నాకు వచ్చిన వంటలు అయితే, నాకు వచ్చిన రెసిపీస్ అయితే, నాకు వచ్చినవి తప్పకుండా మంచి మంచివి కొత్తగా అంటే నాకు వచ్చినవి అయితే డెఫినెట్గా చేసి పెడతానండి. ఇవి ఫ్రై అయిపోయాయి కదా, సో వీటిని అయితే తీసుకుందామండి. మిగతా వాటిని కూడా ఇలాగే చేసుకుందామండి. మళ్ళీ ఇంకొంచెం ఆయిల్ వేసుకుందామండి మిగతా వాటికి కూడా. సో ఆయిల్ హీట్ ఎక్కింది కదండి, వీటిని కూడా వేసుకుందామండి. మిగతా అన్నీ కూడా ఇలాగే వేసుకుందామండి. ఓకేనండి, రెడీ అయిపోయాయి కదా. ఇప్పుడు మనం ఈ ప్లేట్లో వేసుకొని సర్వ్ చేసుకుందామండి. ఓకేనండి, మన సోయా కట్లెట్స్ అయితే రెడీ అయిపోయాయి. ఇలా టొమాటో కెచప్తో, టొమాటో కెచప్ లేదా గ్రీన్ చట్నీతో సర్వ్ చేసుకుంటే చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి. ఓకేనండి, ఎంతో tasty and delicious soya cutlets అయితే రెడీ అయిపోయాయండి. ఇవి చాలా టేస్టీగా చాలా బాగుంటాయండి. ఈవినింగ్ స్నాక్గా చక్కగా పిల్లలు అడగగానే చిటికలో చేసి పెట్టేయచ్చండి. అంత సింపుల్గా అయిపోద్ది. సో మరంత టేస్టీ అయిన ఈ కట్లెట్స్ మీకు కూడా నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. నచ్చితే ఒక కామెంట్ కూడా పెట్టండి. Please like and subscribe my channel. Bye friends, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో ఇంకో వంటతో కలుద్దాం.